వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు అయినప్పటికీ ప్రవృత్తిరీత్యా సినిమా ఆర్టిస్టుగా తన నటన కౌశల్యంతో అశేషమైన లక్షలాది సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలిచిన వారిలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు అత్యంత సుపరిచితులైన కోట రాంప్రసాద్ ఒకరు అనడంలో సందేహం లేదు. సీనియర్ నటుడుగా ముద్రపడ్డ రాంప్రసాద్ ఇప్పటికే అనేక చలన చిత్రాలలో మరియు టీవీలలో, సీరియల్స్లలో కూడా నటించి మెప్పించారు.
సీనియర్ నటుడుగా ముద్రపడ్డ రాంప్రసాద్ ఇప్పటికే అనేక చలన చిత్రాలలో మరియు టీవీలలో, సీరియల్స్లలో కూడా నటించి మెప్పించారు. నటన పట్ల అత్యంత శ్రద్ధాసక్తులు కనబరిచిన నేపథ్యంలో ఆయనకు సినిమాలలో మరియు టీవీలలో కూడా అనేక అవకాశాలు లభించాయి. వృత్తిపరంగా కూడా రిటైర్డ్ ఆంగ్ల భాష అధ్యాపకులుగా ఆయన ప్రమాణాలతో కూడిన విద్యాభ్యాసాన్ని అందించి అటు విద్యార్థుల తల్లిదండ్రుల మరియు ఇటు రాష్ట్ర ప్రభుత్వ మెప్పును కూడా పొందారు. ఇచ్చిన పాత్రకు న్యాయం చేయడం ఆయన నైజం. ఫలితంగానే లక్షలాది మంది కోట రాంప్రసాద్ నటన పట్ల ఆకర్షితులయ్యారు. స్టేజ్, రేడియో నాటికలు, నాటకాలు, ఏకపాత్రలు ఆయన వేశారు. అంతేకాకుండా టీవీ సీరియల్స్ తో పాటు కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అద్భుతంగా రాణించారు. ఆకాశమంతా ఆలియా బేగం కథ దూరదర్శన్ యాదగిరిలో ప్రసారం కాగా ఆయన నటించి మెప్పించారు. భారతంలో చిన్న కథలు అనే టీటీడీ వారి సీరియల్లో కూడా నటించారు. అంతేకాకుండా నానిగాడు సినిమాలో పంతులు గారి వేషం, కొత్త కుర్రోడు సినిమాలో తండ్రి పాత్ర, సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి తెలుగు, ఒడియా భాషల్లో సుమన్ కు స్నేహితుని వేషం, ఓ భర్త కథ షార్ట్ ఫిలింలో స్నేహితుడిగా ఆయన నటించి మెప్పించడం జరిగింది.
అందరికీ నమస్కారాలండి. నా పేరు కోట రాంప్రసాద్. నేను రిటైర్డ్ ఆంగ్ల భాష అధ్యాపకుడిని. నేను తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామంలో నివాసం ఉంటున్నాను. మరి వృత్తిరీత్యా నేను ఉపాధ్యాయుడిని, ప్రవృత్తిరీత్యా టీవీ మరియు సినీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ని. నా WhatsApp number nine three four seven five zero three five three six. నా పేరు కోట రాంప్రసాద్. నా వయసు అరవై రెండు సంవత్సరాలు. వృత్తిరీత్యా నేను ఉపాధ్యాయుడిని, ప్రవృత్తిరీత్యా నటుణ్ణి. ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ముప్పైవ తేదీన ఆంగ్ల భాష అధ్యాపకునిగా పదవీ విరమణ చేశాను. మరి చిన్నప్పటి నుండి కూడా నటుడిగా ఎదగాలని కోరిక.
అదే కోరికతోటి పది సంవత్సరాల వయసు నుండే నాటికలు, నాటకాలు, ఏకపాత్రలు వేయడం మొదలుపెట్టాను. కళాభిమానంతో చిన్ననాటి నుండి నేటి వరకు అనేక నాటికలు, నాటకాలు, ఏకపాత్రలు వేశాను. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పిట్టల దొర వంటి ఏకపాత్రలు వేశాను. రేడియో రేడియో నాటికలు, నాటకాలలో నటించాను. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక మంచి ఉపాధ్యాయ కళాకారునిగా గుర్తింపు పొందాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన అక్షర కళా జాతాలో ఆ బృందంలో ఒక అక్షర కళాకారునిగా పెరవలి మండలంలో ఊరూరా తిరిగి అక్షర కళా ప్రదర్శనలు ఇచ్చాను. సోలో సాంగ్స్, బృందగానాలు, నృత్యగానాలు, డ్యూయట్స్, ఏకపాత్రలు, నాటికలు, నాటకాల్లో నటించి ప్రజానీకం, అధికారుల యొక్క, ప్రజాప్రతినిధుల యొక్క ప్రశంసలు అందుకున్నాను. ఆనాటి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు శ్రీ అజయ్ కలాం గారి ప్రశంసా పత్రం కూడా పొందాను. మరి ఈ విధంగా నటుడిగా ఎదుగుతూ ఇంకా అనేక కళా ప్రదర్శనల్లో నేను నటించాను. ఇలా అంచెలంచెలుగా నటుడిగా ఎదుగుతూ టీవీ సీరియల్స్లో కూడా నటించడం మొదలుపెట్టాను. తొలుత రాజమండ్రికి చెందినటువంటి శ్రీ భీమేశ్వరరావు గారు టీటీడీ వారి కోసం, వారి ఎస్విబిసి ఛానల్ కోసం కీర్తిశేష శ్రీ వారణాసి వెంకటేశ్వర శాస్త్రి గారు రచించినటువంటి భారతంలో చిన్న కథలు అనేటటువంటి సీరియల్ని నిర్మించారు. ఆ కథల్లో ఒక కథలో నేను శంతను మహారాజు వద్ద మంత్రి వేషం వేశాను. T V nine news reader Deepti Vajpayee గారి తండ్రి గారు వాజ్పేయి గారు శంతను మహారాజు వేషం వేయగా వారి వద్ద మంత్రిగా నేను నటించాను. ఈ భారతంలో చిన్న కథలకు శ్రీ సుబ్బు ఈరంకి గారు దర్శకత్వం వహించారు. అదేవిధంగా మరి ప్రముఖ కార్టూనిస్టు శ్రీ శంకు గారు తమ దర్శకత్వంలో సలీం కథలను నిర్మించి దూరదర్శన్ యాదగిరిలో ప్రసారం చేశారు. మరి వారి సలీం కథల్లో నేను రెండు కథల్లో నేను నటించాను. ఆకాశమంత అనే కథలో గుడిలో పూజారిగాను, ఆలియా బేగం అనే కథలో భూత వైద్యునిగా నేను నటించాను. తర్వాత నెమ్మదిగా సినిమాలో నటించడం మొదలుపెట్టాను. కొత్త కుర్రోడు అనే సినిమాలో జమీందారు గారి ఇంట్లో పనివాడు సాంబయ్య వేషం వేసి కరుణరసం పండించాను. అదేవిధంగా నానిగాడు అనే సినిమాలో పూజారి వేషం వేసి వియ్యంకుల చేత తాంబూలాలు ఇప్పించాను. తెలుగు, ఒడియా భాషల్లో నిర్మితమైనటువంటి సీతారాముల కళ్యాణం సూతమురారండి అనే సినిమాలో సుమన్ గారికి హితైషిగాను లేక శ్రేయోభిలాషిగాను నేను నటించాను. ఈ విధంగా మరి నటుగా నటుడిగా నేను ఎదుగుతూ మరి ఇటీవల రెడ్ పప్పెట్ ప్రొడక్షన్స్ హైదరాబాద్ వారు నిర్మిస్తున్నటువంటి ప్రొడక్షన్ నెంబర్ వన్లో జగపతి బాబు గారు, లైలా గారు, రాజీవ్ కనకాల గారు రాజీవ్ కనకాల గారు వాళ్ళతోటి నేను కలిసి నటించాను. డైరెక్టర్ శ్రీ సుభాష్ చంద్ర గారి దర్శకత్వంలో నిర్మితమవుతున్నటువంటి ఈ ప్రేమ కథా చిత్రంలో నేను చర్చిలో ఫాదర్ వేషం వేశాను. ఓ భర్త కథ అనేటువంటి షార్ట్ ఫిలింలో శ్రీ సుబ్బు ఏరంక గారి దర్శకత్వంలో ఆ షార్ట్ ఫిలింలో భర్తగా నటించిన శ్రీ వేం శ్రీ వెంపటాపు గారికి స్నేహితుడిగా నేను నటించాను. విప్లవజ్యోతి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై రెండు జూలై నాలుగో తేదీన స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేనవ తేదీన అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర వేసి ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో జరిగినటువంటి అతి పెద్ద ర్యాలీలలో అగ్రభాగాన్ని నిలిచి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రజాప్రతినిధులు, మంత్రులు, పుర ప్రముఖులు, పుర ప్రజల మన్ననలు పొందాను. మరి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్నాలుగో తేదీన బాల దినోత్సవం సందర్భంగా నేను పనిచేసిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తాడిపర్రులో శ్రీరామదాసు సినిమాలోని ఓ రామ శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అనే పాటకు నృత్యగానం అభినయం చేసి విద్యార్థులను, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అలరించాను. మరి ఈ సందర్భంగా మరి ఈ సందర్భంగా నేను దర్శక నిర్మాతలకు చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మీరిచ్చే ఏ పాత్రలోనైనా సరే నేను ఒదిగి చక్కగా చేసి మీ సంస్థకు మీకు మంచి పేరు తేగలనని, అదేవిధంగా వ్యక్తిగతంగా నేను కూడా ఒక మంచి నటుడిగా ఎదగడానికి హృదయపూర్వకంగా పనిచేస్తానని మీకు నేను విజ్ఞప్తి చేస్తూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. కోట రామప్రసాద్.